ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం ఎలక్షన్కు ముందు ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అనే పేరుతో ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేల రూపాయలు ఏదైతే వేస్తామని డెవలప్మెంట్ ఛార్జెస్ కానీ వర్తింపకుండా హండ్రెడ్ పర్సెంట్ పదిహేను వేల రూపాయలు ఏదైతే స్టూడెంట్స్ తల్లుల ఖాతాల్లో వేస్తానన్నారో దాని నుంచి రెండు వేల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తుంది? మీరు అన్నమాట మీరు నిలబెట్టుకోలేరా? అంటే అన్ని దొంగ హామీలు, దొంగ అబద్ధాలేనా? ఇప్పుడు అయ్యా నారా లోకేష్ గారు, సైకో జగన్ అన్నావు కదండి అయ్యా, మరి నువ్వేంటి? నువ్వేం చేసి వాళ్ళు రెండు వేలు ఎవరి జేబులు వేసుకున్నావు అంటే నీ జేబులోకి వెళ్తుందా? ఎక్కడికి వెళ్తుంది? స్కూల్స్ స్కూల్స్కి డెవలప్మెంట్కి ఇస్తున్నానన్నావు, రెండు వేల రూపాయలు ఎందుకు కట్ చేయాలి? ప్రజలకి ఏదైతే తల్లులకి తల్లికి వందనం అని పేరు చెప్పావో రెండు వేల రూపాయలు తల్లులకి చేర్చేయండి. రెండు వేల రూపాయలు డెవలప్మెంట్కి వేయాలంటే మళ్ళీ గవర్నమెంట్ నుంచి రెండు వేల రూపాయలు వేయండి. అంతేగాని మీరు మళ్ళీ ప్రజల్ని ఎప్పుడూ ప్రజలను మభ్యపెట్టి మోసం చేయడం మీ చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ కూడా ఇదే అలవాటుగా మారింది. సైకో జగన్ అనడం కాదు, మేము మొదటి సంవత్సరం వెయ్యి రూపాయలు తర్వాత రెండు వేలు చేసినా మేము మాట అన్న ప్రకారం చేసాం మా మా ప్రభుత్వం. కానీ మీరు మాట చెప్పి మేము ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. నిరుద్యోగ భృతి అన్నారు, ఎక్కడుందయ్యా నిరుద్యోగ భృతి? ఎక్కడుంది? ఏది నిరుద్యోగ భృతి? మీరు ప్రతి నిరుద్యోగికి మీరు ఏదైతే ఇస్తామన్నారో ఏదైతే ఇస్తామన్నారో ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి వేయలేదు. మీరు గత సంవత్సరం కాలం గడిచిపోయిన తర్వాత అమ్మఒడి అది పదిహేను వేల రూపాయలు ఎగ్గొట్టేసి ఇప్పుడు వేసి రెండో సంవత్సరంలో వేసే పదిహేను వేలలో కూడా రెండు వేల రూపాయలు ఎగ్గొట్టేస్తే ఇదేనా మీరు చేసే గొప్ప కూటమి మంచి ప్రభుత్వం? మళ్ళీ ప్రజల్లోకి వెళ్తూ ఉంటారు, గడప గడపకి తిరుగుతూ ఉంటారు. ఇదేనా? గడప గడపకి తిరగండి, అప్పుడు మీ భవిష్యత్తు, మీ ఎమ్మెల్యేల భవిష్యత్తు ఏంటో మీకు అక్కడ తెలియజేస్తారు ప్రజలు. అర్థమవుతుందా బాబు లోకేష్ బాబు? ఏం ఏం జరుగుతుందో చూడు. ఇక్కడ ఇక్కడ పాలకొల్లు నియోజకవర్గంలో మీ నాన్నగారు ఏదైతే పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పేసి భారీ బహిరంగ సభలో వ్యానెక్కి మరీ గట్టిగా గట్టిగా అరిచి మరీ చెప్పారు నాన్న మీ మీ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు. పదహైదు వేలు పదహైదు వేలు ఏది? మొదటి సంవత్సరం పదహైదు వేలు ఏది? రెండో సంవత్సరంలో రెండు వేలు కటింగ్ ఏది? అంటే ఈ పదిహేడు వేల రూపాయలు ప్రజలకి ఎగనామం పెట్టడమేనా మీ మీ డ్యూటీ? మీరు ఏదైతే హామీలు ఇచ్చి అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చావు, అమలు పరచాలి, అమలు పరిచి తీర్చాల్సిందే. లేకపోతే ప్రజలు మీకు సరైన